కూడా ఒక ఫర్నిచర్ షాప్ అనమాట. అసలు దీంట్లో మామూలు వెరైటీస్ లేవు. అంటే ఇక్కడ మనం చిన్న షాపులు ఉంటాయి, పెద్ద షాపులు ఉంటాయి కదా! చాలా పెద్ద షాప్ అనమాట. చిన్న షాప్లో తక్కువ వెరైటీస్ ఉంటాయి, పెద్ద షాప్లో ఎక్కువ వెరైటీస్ ఉంటాయి అనమాట. అస్సలు దీంట్లో మనం ఒక రెండు రోజులు చూసినా మనకి ఆ వెరైటీస్ అయిపోవు అనమాట. అన్ని వెరైటీస్ ఉంటాయి దీంట్లో. చిన్న కప్పు కాంచి మొదలు పెడితే మనకి లక్షల్లో మట్టికి దీంట్లో మనకి కనిపిస్తాయి అనమాట. ఖరీదైనవి లక్షల్లో ఖరీదు చేసేవి కూడా ఇక్కడ కనిపిస్తాయి మనకి. మామూలుగా దాదాపు వంద రూపాయల కాడ నుంచి మొదలు పెడితే ఇక మీకు చాలా కనిపిస్తాయి. ఇక చూసారా, ఇక ఫ్లవర్స్ కన్నా స్టార్ట్ చేద్దాం మనం. ఇక్కడ కింద ఫ్లోర్లో అయితే మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవర్సు, తర్వాత కిచెన్ ఐటమ్స్, తర్వాత మనం కప్పులు, తర్వాత మనం వంట చేసుకుంటాం కదా అలాంటివి అయితే ఇక్కడ కింది ఫ్లోర్లో ఉన్నాయి. ఇక్కడ చూసారుగా ఇవన్నీ చాసర్లు, కప్పులు. ఇక్కడ వెరైటీ వెరైటీ కప్పులు, మరి ఎవరు వాడతారో తెలియదు. ఇక కప్పులు అయితే విపరీతంగా ఉన్నాయి. కప్పులు, చాసర్లు, మన గాజు ప్లేట్స్, అంటే తినే ప్లేట్స్ లాంటివి రకరకాల మన కర్రీస్ వేసుకోవడానికి రకరకాల. ఇవేమో సోఫాలు అనమాట. ఇదంతా సోఫా సెక్షన్. ఈ ఫ్లోర్ మొత్తం సోఫా సెక్షన్. ఒక్కొక్క ఫ్లోర్లో మొత్తం అయ్యే ఉంటాయి అనమాట. దాంట్లో కొన్ని వేల వెరైటీస్ ఉంటాయి. ఇవి చూసారా, ఈ దిండ్లు, చిన్నపిల్లల పడుకునే అవి ఉన్నాయి కదా, నెట్ టైపు జాలి, ఏ దోమల జాలి అంటాం కదా, ఆ టైప్లో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇవేమో మ్యాట్స్, మనం కింద వేసుకునే మ్యాట్లు ఉంటాయి కదా. ఇక్కడ చలి బాగుంటుంది కాబట్టి ఎక్కువ మ్యాట్లు వేస్తారు ప్రతి రూమ్లో కూడా. అంటే బెడ్రూము, తర్వాత చిల్డ్రన్ రూము, కిచెన్లో, తర్వాత అక్కడ కింద మ్యాట్స్ వేసుకుంటారు అనమాట. నిలబడే ప్లేసెస్లో, మనం ఎక్కువసేపు కూర్చునే ప్లేసెస్లో మ్యాట్ వేసుకుంటారు అనమాట. మ్యాట్ వేసుకుంటే కొంచెం ఆ చలి తగలదు, లేకపోతే చల్లగా ఉంటుంది. ఇవన్నీ దిండ్లు అనమాట. చూసారుగా ఎన్ని రకాలు ఉన్నాయి దిండ్లు. ఇవేమో మిర్రర్స్, మిర్రర్ మనం ఏమంటాం చూసారా మీకు మిర్రర్లో రకరకాల మిర్రర్స్ అనమాట. ఇవి చూసారుగా, ఇవి కిచెన్ ఐటమ్స్లో ఉండే అనమాట మిర్రర్స్. అవి దాదాపు రెండు వేలు అంటే నాకు తెలిసి రెండు లక్షలు. ఒక్కొక్కటి రెండు వేలు రాశారు కదా అక్కడ, వన్ నైంటీ నైన్ నైన్ అని అవి అనమాట. అంటే ఇక్కడ రెండు వేలు అంటే మన దగ్గర దాదాపు రెండు లక్షలు అనుకో, రెండు లక్షలు కావాలి అవి. ఇవన్నీ మ్యాట్స్ సెక్షన్ అనమాట. ఇది మొత్తం మ్యాక్స్ మ్యాట్స్, మిర్రర్స్, ఇవన్నీ కప్పులు, రకరకాల కప్పులు, శాసర్లు, ఇవన్నీ చూసారుగా. అంటే దీంట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఒక మీకు ఒక కప్పు అంటే ఒక వంద రకాలు దొరుకుతాయి అట్లా ఇట్లా అనమాట. ఒక రకం కాదు మీకు అది అసలు దాంట్లో పోతే మీకు ఏదో ఒకటి మీకు కనిపిస్తూనే ఉంటుంది. మీకు అవసరం ఉన్నది అక్కడ కంపల్సరీ ఉంటుంది. మీరు దాంట్లోకి పోతే మీకు ఇక అంతకాడికి ఇంకా వేరే ఏమి ఆప్షన్ కూడా ఉండదు అట్లా అనమాట. ఒక దాంట్లో కొన్ని వేల వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇవన్నీ మాల్స్ మన దగ్గర లెక్క చిన్న చిన్న మాల్స్ ఉండవు అనమాట. ఇవన్నీ చూసారా లైటింగ్ సెక్షన్. అసలు ఎన్ని లైటింగ్ సెక్షన్లో అయితే అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు మామూలుగా లేవు అనమాట. మన దగ్గర ఎక్క- పెద్ద పెద్ద సిటీలలో కొంతమంది వాడతారేమో కానీ ఇక్కడ నువ్వు ఎక్కడ చిన్న ఇల్లు, ఇండివిజువల్ ఇల్లు, అసలు ప్రతి ఒక్కళ్ళు అసలు వెరైటీ లైట్స్ ఉంటాయన్నమాట. మనం ఎక్కడ చూసినా, ఎవరింట్లో చూసినా లైట్స్ అయితే బాగుంటాయి ఇక్కడ. చూసారుగా అన్నీ, అంటే పేర్లతో కూడా లైటింగ్స్ ఉంటాయి, రాపించుకోవచ్చు. అవి సన్న ట్యూబ్స్ టైప్ ఉంటాయి చూసారా, అవి ఎటంటే అటు వస్తూ ఉంటాయి. ఇంటి ముందర షోకు పెట్టుకునే లైటింగ్ చూడండి అన్ని. ఇవన్నీ షోస్‌కు పెట్టుకునే లైటింగ్స్ అనమాట. హాల్లో, లేకపోతే బాల్కనీలో, లేకపోతే వాళ్ళ చిన్న పార్క్ ఉంటుంది కదా, పార్కులలో, అలాంటి వాటిల్లో వీళ్ళు ఎక్కువ వాడుతూ ఉంటారు అనమాట. ప్రతి ఇండివిజువల్ హౌస్లో వీళ్ళకి పార్కింగు, కథ, కార్ఖాను అన్నీ వీళ్ళ సెటప్ వేరుంటుంది. చూసారు కదా, అంతా రాజుల సెటప్ అనుకోరాదు, ఆ టైప్లో ఉంటాయన్నమాట వీళ్ళవి. వీళ్ళ లోపల బయట చూస్తేనేమో పెంకు ఉంటుంది, అసలు ఇంట్లో లోపల పోతే మాత్రం ఆ లైటింగ్స్, ఆ కథ, ఆ సోఫా ఇక అదంతా వేరుంటుంది. ఇక అది పైన వీళ్ళు ఎందుకు పెంకులు వేస్తారంటే ఊర్లలో బాగా మంచు కురుతుంది కదా, ఈ స్లాబ్ వేస్తే ఆ మంచు అంతా దాని మీద ఆగిపోతుంది అని ఈ పెంకులు స్లోప్ వేస్తారు. కింద మాత్రం గోడలు మాత్రం ఇటుకే, మన కాడికి గట్టిగా ఉంటాయి. రెడ్ బ్రిక్స్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర, రెడ్ ఇటుకే చాలా గట్టిగా ఉంటాయి గోడలు మాత్రం. పెద్దగా పెడతారు గోడలు, ఇటుకతో పెడతారు. ఓన్లీ పెంకు మాత్రమే పైన పెంకు వేస్తారు అంతే. ఇంకా చూసారు ఇవేమో అవి ఇవి కూడా మ్యాట్లే, పెద్ద మ్యాట్లు అనమాట. హాల్లో వేసేవి ఇవి కూడా పెద్ద మ్యాట్స్ అనమాట. మనం ఇలా హాల్లో పెద్ద పెద్ద మ్యాట్స్ వేస్తారు. ఎంత పెద్ద హాల్ ఉంటే అంత పెద్ద మ్యాట్లు మన సైజుని బట్టి తెచ్చుకోవచ్చు అక్కడ. ఇట్లా అనమాట. ఈ సోఫాలు, ఈ రకరకాల సోఫాలు ఉంటాయన్నమాట దీంట్లో. చూసారా ఎన్ని రకాల సోఫాలు. ఇవి ఏమో మన టేబుల్స్, టేబుల్ చూసారుగా ఎంత ఉన్నాయో, చైర్స్, సోఫాలు, టేబుల్స్. ఇది ఒక ఫ్లోర్ ఉంటుంది. ఇది ఇది ఫ్లోర్లో ఈ వెరైటీలు చూడటానికి మనకు చాలా టైం పడుతుంది. ఒక రోజల్లా చూడొచ్చు, అన్ని వెరైటీలు ఉంటాయి. ఇక్కడ మన దగ్గర లెక్క మా చిన్న చిన్న షాప్స్ ఉండవు అనమాట మన దగ్గర. అంటే ఏ షాప్ అయినా కానీ, మీకు కిరాణా షాప్ కానీ ఏ షాప్ కానీ మీకు ఇక్కడ చిన్న షాప్ ఉండదు. చిన్న మాలు, పెద్ద మాలు అంతే. అంతే తప్ప మీకు బజార్ల బట్టి షట్టర్లతోని ఒక్క కిరాణా షాప్ కానీ, ఫర్నిచర్ షాప్, ఏ షాప్ కానీ నువ్వు ఏది చిన్న గుడుసూది కొనాలన్నా సూపర్ మార్కెట్ పోవాల్సిందే. ఇక్కడ మీకు చిన్న షాప్స్ అయితే ఎక్కడా కనిపించవు అనమాట. ఏది చూసుకున్నా మీకు మాల్సే. మీకు ఏ షాప్ చూడు, మీరు బండ్లు కొంటారా, సైకిల్ కొంటారా, కిరాణా షాపు కొంటారా, గుండు సూది కొంటారా, కర్చీఫ్ కొంటారా, దుప్పటి కొంటారా, ఏది కొన్నా మీరు మాల్కి వెళ్ళాల్సిందే. మీకు మాత్రం ఇక్కడ బజార్లు అమ్మటి ఏమీ దొరకవు అనమాట. ఓన్లీ మాల్స్ పోతే, మాల్స్ అయితే మీకు ఎక్కడ పడితే అక్కడ అందుబాటులో అయితే ఉంటాయి. సూపర్ మార్కెట్స్, మాల్స్ ఇవే, ఇవి తప్ప మీకు ఇంక వేరే ఏమి ఉండవు అనమాట. వీళ్ళు చూసారుగా ఈ టేబుళ్ళు కూడా ఇవన్నీ చెక్కతో చేసినాయి అనమాట. చెక్కతో చేసే ఒక వెరైటీ, అంటే మామూలుగా డిజైన్స్ ఉంటాయి. ఆ స్టూల్స్ టైప్ ఉన్న చూసారా, స్టూల్స్, తర్వాత అవి మన టేబుల్ టైపు పిల్లలకి మామూలుగా చదువుకుంటేప్పుడు కనుక పెడతారు కదా, ఆ టైప్లో రకరకాలుగా ఇక బట్టలు ఆరేసుకోవటానికి కూడా కట్టెలతో ఒకటి చేశారు అది. ఇట్లా వీళ్ళు షోకి వీటికి బాగా ఖర్చు పెడతారు ఇక్కడ జర్మనీ వాళ్ళు మొత్తం కూడా.
వేరే ఇవన్నీ వాడతారనమాట, బాగా వాడతారు వాళ్ళు, ప్రతి ఇంట్లో ఉంటుంది. ఇక్కడ చూసారా మిర్రర్స్, తర్వాత కబోర్డ్స్, చిన్న చిన్న కబోర్డ్స్ అంటే మన కిచెన్లో కబోర్డ్స్ ఉంటాయి, లేకపోతే హాల్లో కబోర్డ్స్ పెట్టుకుంటాం కదా, ఆ టైప్ అనమాట. ఇవి ఇవన్నీ కబోర్డ్స్, బెడ్స్ ఇవి. బెడ్స్ అయితే సూపర్ సూపర్ బెడ్స్ ఉన్నాయి మనకి, వెరైటీ వెరైటీ బెడ్స్. ఇవన్నీ సోఫాలు అనమాట. సోఫాలో కొన్ని వందల వేల రకాలు ఉన్నాయి, దాదాపు నాలుగు లక్షలు ఐదు లక్షలు కూడా ఉన్నాయి ఒక్కొక్క సోఫా బెడ్ కూడా. అంత ఖరీదైనవి ఉంటాయి అన్నమాట, మామూలుగా ఉండవు ఇక్కడ. మామూలుగా అయితే నాకు తెలిసి ఎక్కడ కనిపించలే, మామూలు కొనే కూడా ఏం లేవు ఇక్కడ. ఎవడు కొన్నా ఇంకా అదే రేటు కొనాల్సిందేగా. ఇక్కడ మామూలు అయితే మనకు దొరకవు, మామూలుగా ఏదో చిన్నవి మామూలుగా ఏదో కొనుక్కుందామంటే దొరకవు. ఎక్కువైతే కాస్ట్లీ ఐటమ్సే ఎక్కువ ఉంటాయి, చిన్నవి తక్కువ, చాలా తక్కువ. తక్కువ రేట్ అంటే చిన్నవి అంటే తక్కువ రేటు తక్కువ. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట. కొన్ని ప్లేన్ ఉంటాయి, అయ్యే తక్కువ అనుకోవాలి ఇక. అవి అవి కూడా నాకు తెలిసి లక్ష ఉంటాయి, లక్షకు తక్కువ అయితే కనిపించట్లే నాకైతే ఎక్కడ చూసినా. బెడ్లు కూడా లక్ష పెట్టాల్సిందేమో అనిపించింది నాకు. చూసారుగా ఇవి అనమాట బెడ్స్ అన్నీ. సోఫాలో చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో, మొత్తం చాలా రకాలు ఉంటాయి అన్నమాట సోఫాలో కూడా. మనం పొద్దా చూసినా వెరైటీస్ అయిపోవు. మనం ఏదో లైట్గా అటు తిప్పుకుంటూ పోయినాం, సెల్ తీసుకుంటూ పోయినాం, కానీ ఆ ఫ్లోర్ అంతా తిరగాలంటే మన వల్ల కాదు. మనకొక ఒక పూటలో మొత్తం అంటే మనం జస్ట్ వీడియోలు తీసుకుంటా ఫ్లోర్ టచ్ చేసి వచ్చినాం అంతే తప్ప మనం అన్ని వెరైటీలు కూడా చూడలేము. చూసారా సోఫాలు అన్నీ ఎంత వెరైటీ ఉందో. ఇది పెడితే నాకు మూడు నాలుగు లక్షలు కావాలని అనిపించింది నాకు. ఇది ప్రైజ్ అయితే అక్కడ ఉంది, మనం అంత అబ్జర్వ్ చేయలేదు. ఇక అన్ని ప్రైజులు చూడాలంటే మనకు టైం కూడా సరిపోదు. జస్ట్ మనం చూసుకుంటూ వెళ్ళిపోయాం తప్ప ఇక ప్రైజులు గీజులు ఏంటంటే మనకు అవసరం, మనం కొంటలే కదా, మనం వెరైటీస్ చూడటం తప్ప అవి కొనేవి కావు, మనం కొనలేము కూడా, అంత రేటు ఉంటాయి అన్నమాట. అవి జస్ట్ ఇక్కడ వాళ్ళు అయితే కొనలేస్తారు కానీ మనలాంటి వాళ్ళు కొనాలంటే చాలా ఇబ్బంది అనమాట. ఏది ప్రతిదీ లక్ష లక్ష పైన ఉంటుంది అనమాట గింత ముట్టుకున్నా, అంటే మన డబ్బుల్లో, వాళ్ళ డబ్బుల్లో తక్కువ ఉంటుంది. అందుకని వాళ్ళు జర్మనీ వాళ్ళు ఎక్కువ ఏది పడితే అది కొనేస్తారనమాట. వాళ్ళ దగ్గర డబ్బులు కూడా పిచ్చి పిచ్చిగా ఉంటాయి అనమాట ఇక్కడ జర్మనీ వాళ్ళ దగ్గర. ప్రతి పల్లెటూరు కూడా మనకి సిటీలానే కనిపిస్తుంది. మీకు చాలా చూపెట్టాను, చాలా విలేజ్లు చూపెట్టాను. నేను ఎక్కువ విలేజ్లే తిరిగాను సిటీల కాడికి. ఇంకా సిటీలో ఏముంటుంది, మనం ఏది చూసినా నాలుగు బిల్డింగ్లు, నాలుగు బజార్లు, నాలుగు రోడ్లు, నాలుగు పార్కులు అంతే. కానీ మనం ఊరు చూడాలని టార్గెట్తో మనం ఎక్కువ ఊర్లే చూసినాం అనమాట. అసలు చాలా బాగుంటాయి అసలు ఊర్లో అయితే మనకి పల్లె సిటీ కాడికి బాగున్నాయి అనమాట. ఊర్లలో ఆ రోడ్స్ ఉన్నాయి మంచిగా. తర్వాత ఇంటికి ఒక కారు ఉంటుంది పల్లెటూరులో కూడా, ఒక ట్రాక్టర్ ఉంటుంది, ఒక నాలుగు గేదెలు ఉంటాయి, అంటే గేదెలు అంటే ఇక్కడ ఆవులు ఉంటాయి. ఇట్లా మంచిగా అనిపించింది అక్కడ. కోళ్ళు ఉంటాయి, తర్వాత గుర్రాలు పెంచుతారు, ఇట్లా రకరకాలు పెంచుతారు. ఇక ఇవి చూస్తారు ఇవి ఇవి ఏంటంటే ముందు మన ఎదురుతోనే చేసినవి లైటింగ్స్ ఉంటాయి కదా, ఆ టైపు బుట్టలు అనమాట. ఇవన్నీ చిన్నపిల్లల చిల్డ్రన్స్ బెడ్ బెడ్రూమ్ టైప్ అనమాట, సోఫా కమ్ బెడ్ అట్లా ఆ టైప్లో మన దగ్గర కూడా అప్పుడు ఇప్పుడు అక్కడక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఇది చూసారా ఒక నర్సరీ చిన్న ఇదనమాట.
ఇది చూసారుగా, ఇది మొత్తం కిచెన్, డైనింగ్ టేబుల్ మొత్తం సెటప్ అనమాట. ఇక మనకు కావాలంటే అది మొత్తం తీసుకొచ్చి అక్కడ సెటప్ చేస్తారనమాట. అట్లా ఇట్లా రకరకాల సెటప్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. ఇది చూసారుగా, అది డైనింగ్ టేబుల్ సెటప్ ఇది. ఇట్లా రకరకాల సెటప్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. మనం ఎన్ని చూసినా కానీ ఇంకా చూడాలి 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 అనిపిస్తుంది. ఇక అసలు ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్క ఐటమ్స్ మొత్తం డిజైన్స్ ఉంటాయి అన్నమాట. అంత అన్ని వెరైటీస్ ఉంటాయి. చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఈ మాల్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. చిన్నవి అయితే అసలు తక్కువ, పెద్దవి అయితే ఎక్కువ కొనాలనుకుంటే వీళ్ళు వెరైటీస్ కావాలంటే ఇదే పోతుంది. ఇక మన దగ్గర కూడా చూసి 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 ఏది కొనాలో చికాకు పుట్టేసి అర్థం కాక ఇంటికి వచ్చేస్తాం అనమాట. అట్లా ఉంటుంది అనమాట. ఇది కొందామంటే ఇంకోటి ఎక్కువ కనపడుతుంది, ఇంకోటి కొందామంటే ఇంకోటి కనపడుతుంది. రేటు చూస్తే మనకి కొనలేము. అట్లా ఇట్లా చూసి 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 మనం అవి కొనమేమో అనిపించింది నాకు. ఇన్ని వెరైటీలు ఉన్నా ఒక వెరైటీ రెండు వెరైటీలు ఉంటే గబుక్కున పోయి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని వస్తాం. కానీ ఇన్ని వెరైటీలు ఉంటే మనం కూడా కొనలేమో అనిపించింది నాకు. కానీ మరి అన్ని వెరైటీస్ పెట్టారనమాట. ఇది కిచెన్ ఐటమ్స్. కిచెన్ చూసారు ఎంత బాగుందో. కిచెన్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. కిచెను దాంట్లో మళ్ళీ అంటే ఇప్పుడు ఓపెన్ కిచెన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ కూడా ఓపెన్ కిచెన్సే ఉంటాయి చాలా మటుకి. ఇక్కడ అంటే మామూలు మన దగ్గర కిచెన్లు ఉంటాయి, తర్వాత ఓపెన్ కిచెన్స్ ఉంటాయి. ఓపెన్ కిచెన్ ఉన్న కాడ ఏం చేశారంటే వీళ్ళు మామూలుగా సోఫాలు, డైనింగ్ టేబుల్స్ ఇవన్నీ అట్లా అరేంజ్ చేసి మొత్తం సెట్ ఇస్తారనమాట. ఇట్లా ఉంటాయి అనమాట కిచెన్స్. కిచెన్స్ ఇక్కడ మనకు గ్యాస్ ఉండదు, మొత్తం కరెంట్ పొయ్యిలే. అవి చూసారుగా, ఇవన్నీ కరెంటు పొయ్యిలు అనమాట. కరెంటు పొయ్యిలు, హీట్ బాక్సులు, ఇట్లా రకరకాలుగా అన్నీ ఏది కూడా కరెంటే, కరెంటుతోనే మొత్తం. ఇక్కడ గ్యాసులు అయితే మనకి ఇక్కడ కనిపించవు అసలు. పల్లెటూరులో కూడా మనకు గ్యాస్ కనిపించదు అనమాట. ఎవరు కొన్నా ఆ కరెంట్ స్టవ్వే. ఇక్కడ కరెంటు తెలు తెలుసు కదా, ఇక్కడ సెకండ్ కూడా కరెంటు పోదనమాట. ఇక్కడ చాలామంది విలేజ్లలో అయితే సోలార్ వాడతారు ఎక్కువ. వాళ్ళ పెంకుటిళ్ళ మీద మీకు చాలా వీడియోలో కనిపించే ఉంటుంది, పెంకుటిళ్ళ మీద సోలార్ ఉంటుంది. ఆ సోలార్తో వాళ్ళు ఎక్కువ మంది వాడుకుంటారు. దాదాపు చాలామంది సోలార్లు మనకి బయట కూడా అక్కడ చూసిన రోడ్డు అమ్మటి మనకి సోలార్ ప్యానల్స్ అయితే కనపడతాయి. అవి మొత్తం సోలార్ కూడా ఇక్కడ బాగానే యూజ్ చేస్తున్నట్టుంది. ఇప్పుడు మన దగ్గర కూడా ఇప్పుడు సోలార్ మన దగ్గర కూడా బాగానే అయింది. సోలార్ మాత్రం బాగా ఇక్కడ వాడుకుంటా ఉన్నారనమాట. ఎందుకంటే కరెంట్ బిల్లు కూడా తగ్గుతుంది కదా వాళ్ళకు కూడా. ఇక్కడ కరెంట్ బిల్లు కూడా ఉంటుంది కాబట్టి తగ్గుతుంది. ఇది అనమాట. చూసారుగా ఫ్లోరు మొత్తం మన పైనుంచి చూస్తే చూడు పిచ్చుకల్లాగా కనపడుతున్నారు అనమాట. అంత హైట్లో అన్ని ఫ్లోర్లు ఉంటాయి అనమాట. ఇక్కడ చూసారుగా ఇవన్నీ మొత్తం ఫ్లోర్ కింద అనమాట. ఇవన్నీ మొత్తం చూసారా రకరకాల ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. మామూలుగా మనం అసలు వాళ్ళ అరేంజ్మెంట్ చూస్తేనే మనకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. అంత అరేంజ్ చేస్తారన్నమాట. నిజంగా మన కిచెన్లో ఉన్నట్టే, నిజంగా మనం ఒక ఫాలీ హౌస్లో ఉన్నట్టు, నిజంగా మనం ఒక సోఫాస్ మన ఇంట్లో ఉన్నట్టు అట్లా అరేంజ్ చేస్తారన్నమాట. వాళ్ళు చూడంగానే కొనేటట్టుగా వీళ్ళు అరేంజ్ చేస్తారన్నమాట. ఇక్కడ ఏది కూడా అట్రాక్ట్ చే అంటే కొనే వాళ్ళని అట్రాక్ట్ చేయటం కోసం వాళ్ళు అలా డిజైనింగ్ చేస్తారు అనిపించింది. మనం చిన్న దాంట్లో చూసినా అలానే ఉంటుంది, పెద్ద వాటిలో చూసినా అలా ఉంటుంది. కాకపోతే వెరైటీలు చిన్న దాంట్లో తక్కువ ఉంటాయి, కొంచెం ఇలాంటి మాల్స్లో పెద్ద ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూసారా ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయో, ఇవన్నీ చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. అసలు మనం చూడటానికి కూడా చాలామంది విజిటర్స్ వస్తారు అక్కడ. అంటే ఇక మనం కూడా చూడొచ్చు అనమాట. కొత్త వాళ్ళు పోయినప్పుడల్లా ఇలా విజిట్ చేస్తూ ఉంటారు అనమాట ఈ మాల్స్ అన్నీ. అట్లా మనకు కూడా కనిపిస్తూ ఉంటారు విజిట్ చేసేవాళ్ళు, కొనేవాళ్ళు ఉంటారు, మామూలుగా విజిట్ చేసేవాళ్ళు కూడా మనకి కనిపిస్తూ ఉంటారు అనమాట ఈ మాల్స్లో. చాలామంది అంటే మనకి మంచి టైం పాస్ కూడా అవుతుంది అనమాట. మనకి ఖాళీ టైంలో ఈ మాల్స్ విజిట్ చేయటం అంటే అన్ని వస్తువులు మనం చూడటం కూడా ఒక దగ్గర చూడటం అంటే మనం అన్నీ ఎత్తుక్కుంటాం. ఇక్కడ ఏది కావాలంటే అదే షాప్ ఎక్కడ ఉందా అని ఎత్తుకుంటాం. ఇక్కడ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదో ఒక మాల్లో దూరితే నీకు కావాల్సింది అక్కడ దొరికిపోద్ది అనమాట. మనం ఎక్కడ ఏ షాప్ కూడా మనం ఇక్కడ ఎతకాల్సిన పని లేదు. ఇక్కడ వేరే రేటు కూడా చూడాల్సిన పని లేదు. ఆఫర్ ఉంటే ఆఫర్ పెడతాడు, లేకపోతే ఆ రేటు పెడతాడు వాడు. ఆ రేటు పెట్ట ఎంత ఉంటే అంత మనం పైసలు ఇవ్వాల్సిందే. ఇక్కడ బేరాలు గీరాలు ఏమి ఉండవు అనమాట. మన దగ్గర కూడా మాల్స్లో అంతే కదా, వాడు పెడతాడు ఆ రేటు, లేకపోతే ఆఫర్ రేటు ఉంటే ఆఫర్ రేటు పెడతాడు. అవి చూసుకొని మనం కొనుక్కుంటాం. చూసారుగా ఇది మన వీళ్ళు అనమాట పార్కింగ్లో పెట్టుకోవటానికి గొడుగు అట్లా, అది పార్కింగ్ ఐటమ్ అనమాట. ఇది కూడా పార్కింగ్లో ఇట్లా గొడుగుని చూసారా, ఇది కూడా పార్కింగ్ ఐటెంలో ఇక్కడ గొడుగులు పెట్టుకొని అట్లా సెట్టింగ్ చేసుకుంటారు అనమాట వాళ్ళు. సాయంత్రం పూట సరదాగా కూర్చొని మందు కొడతా ఉంటారు అంతే, వేరే ఏం లేదు. దానికోసం వాడుతూ ఉంటారు అనమాట. ఇక చూస్తారు కదా, ఇది కూడా దా బయట వాడేది అనమాట. ఇది అనమాట ఈ షాప్లో మొత్తం ఫర్నిచర్ ఉన్నది.